తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin మరోసారి హిందీ మీద ఉరిమారు. అయితే ఈసారి ఏ రాజకీయ కోణము లేని ఎల్ఐసి మీద కావడం విశేషం. ఎల్ఐసి వెబ్సైట్ బ్యాక్ ఎండ్ లో సంభవించిన ఒక సాంకేతిక కారణం స్టాలిన్ ను విరుచుకుపడేలా చేసింది. అయితే తమిళనాడు నేతలు హిందీకి వ్యతిరేకంగా మాట్లాడడం కొత్తేమీ కాదు. ఈసారి పెద్దగా వివాదం కూడా ముసురుకోలేదు. కాకపోతే ఇలాంటివి రిపీటెడ్ గా ఎందుకు జరుగుతున్నాయన్న అనుమానాలు వ్యక్తం కావడం మాత్రం చర్చనీయాంశంగా మారింది. మరి అసలేం జరిగిందో ఓసారి చూద్దాం.
తమిళనాడులో మరో వివాదం రాజుకోబోయి త్రూటిలో సద్దుమణిగింది. సమయానికి సాంకేతిక కారణాలు సపోర్టు చేయడంతో సరిపోయింది. కానీ లేకపోతే ఈపాటికి హిందీ హిందీయేతర వివాదంతో మీడియా మొత్తం హల్చల్ సృష్టించేది. ఇక అసలు అనుమానాలు మరోసారి ఎలా పెచ్చరిల్లాయో ఓసారి చూద్దాం. దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బీమా సంస్థగా పేరున్న ఎల్ఐసి వెబ్సైట్ను ఓపెన్ చేయగానే హిందీలో కనిపించింది. హిందీని దారుణంగా వ్యతిరేకించే తమిళనాడులో ఈ పరిస్థితి తలెత్తితే ఎలా ఉంటుందో ఊహించుకోవాల్సిందే. ఎల్ఐసి వెబ్సైట్ ద్వారా చెల్లింపులు జరిపే కస్టమర్లు, పాలసీలు తీసుకునేవారు, ఇన్ఫర్మేషన్ కోసం వెబ్సైట్ను ఆశ్రయించేవారు ప్రతిరోజు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. వీరు కాకుండా ప్రతిరోజు ప్రతిక్షణం తమిళనాడులో సంస్థ తరపున పనిచేసే వేలాది మంది ఏజెంట్లు, ఆ పై స్థాయి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో వెబ్సైట్ను ఫాలో అవుతూ ఉంటారు. తాజాగా వెబ్సైట్ ఓపెన్ చేయగానే డిఫాల్ట్గా హిందీలోనే విండో తెరుచుకుంది. ఏ పేజీలోకి వెళ్లినా హిందీనే కనిపిస్తుంది తప్ప ఇతర భాషలేవీ కనిపించలేదు. ఈ విషయం కాస్త తమిళనాడు ముఖ్యమంత్రి MK Stalin దృష్టికి వెళ్ళింది. అప్పుడేం జరుగుతుందో వేరే చెప్పాలా? వెబ్సైట్ను ఆసాంతం పరిశీలించిన సీఎం స్టాలిన్ ఉగ్రరూపం దాల్చారు. కేంద్ర ప్రభుత్వం మళ్లీ తన హిందీ పక్షపాతం ప్రదర్శిస్తుందని, ఇది ఎంతమాత్రం తమకు సమ్మతం కాదని, తక్షణమే ఆ పొరపాటును సరిదిద్దుకోవాలని హెచ్చరించారు. స్టాలిన్ తన ఆగ్రహాన్ని, వ్యతిరేకతను వ్యక్తం చేయడంతోనే ఎక్స్లో నెటిజన్లు తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. పెద్ద సంఖ్యలో స్టాలిన్కు మద్దతుగా మనోభావాలు పంచుకున్నారు. హిందీని దక్షిణాదిన శాశ్వతంగా రుద్దడానికి అటు కేంద్రం గాని ఇటు కేంద్రం ఆధ్వర్యంలోని ఎల్ఐసి కానీ పనిచేస్తున్నాయని స్టాలిన్ విమర్శించారు. కేంద్రం ఆలోచనకు ఎల్ఐసి అనేది ఓ పరికరంగా ఉపయోగపడుతుందేమో అని కూడా స్టాలిన్ వ్యాఖ్యానించారు. ఇది దక్షిణాది రాష్ట్రాలపై భాషాధిపత్యమే అవుతుందని, తక్షణమే హిందీ వెబ్ పేజీలను వెనక్కి తీసుకోవాలని స్టాలిన్ హెచ్చరించారు. ఇక స్టాలిన్కు మద్దతుగా పత్తలి మక్కల్ కచ్చి PMK Naidu, yes Ramdas మరో రకంగా స్పందించారు. కేంద్ర ప్రభుత్వం కానీ ఎల్ఐసి సంస్థ కానీ కేవలం హిందీ మాట్లాడే వారికే పరిమితం అవుతామని భావించరాదని, వారికి దేశమంతా కస్టమర్లు ఉన్నారని మరోరాదంటూ ఇండైరెక్ట్గా మరో రకమైన హెచ్చరికను జారీ చేశారు. అటు తమిళనాడు బీజేపీ ఉపాధ్యక్షుడు కూడా డీఎంకే అధినాయకుడి ఫీలింగ్స్ ను సానుకూలంగానే అర్థం చేసుకుని స్పందించడం విశేషం. రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు నారాయణ్ తిరుపతి డిఫాల్ట్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ను సెట్ చేసి ఉంచాలని సూచించారు. హిందీ చదవడం రాని వారిని దృష్టిలో ఉంచుకుని వెబ్సైట్ తెరవగానే మ్యాటర్ ఇంగ్లీష్లో కనిపించేలా జాగ్రత్తలు తీసుకోవాలని, ఆ తర్వాత ఎవరికి నచ్చిన భాషను వారు ఎంచుకునేలా ఏర్పాట్లు ఉంచాలని సూచించారు. దీంతో తమిళనాడు ప్రజలు హిందీని ఎంతగా వ్యతిరేకిస్తారనేది మరోసారి రుజువైనట్టు అయింది.
ఇక కేరళ కాంగ్రెస్ కూడా ఈ విషయంలో స్పందించడం విశేషం. అయితే తమిళనాడును పాలిస్తున్న డీఎంకే తమ మిత్రపక్షమే అయినప్పటికీ ఈ విషయంలో ఎల్ఐసిని సపోర్టు చేస్తూ తమిళనాడు నేతల సెంటిమెంట్లు గౌరవిస్తూ కేరళ కాంగ్రెస్ ఎక్స్ వేదికగా ఈ ప్రకటన విడుదల చేసింది. అంతేకాకుండా ఎల్ఐసి ఇచ్చిన వివరణను బలపరుస్తున్నట్టుగా కేరళ కాంగ్రెస్ ఈ వీడియోను పోస్టు చేసింది. ఎల్ఐసి కార్పొరేట్ వెబ్సైట్ స్టక్ అయిన మాటను కొట్టిపారేయలేమని చెబుతూ వెబ్సైట్ హిందీ భాష దగ్గర స్టక్ అయిన వైనాన్ని కళ్లకు కడుతూ రికార్డ్ చేసిన వీడియోను పోస్టు చేయడం విశేషం. అంటే హిందీ, హిందీయేతర భాషల విషయాల్లో పక్షపాతాన్ని చూడరాదని, టెక్నికాలిటీని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలనే మెసేజ్ పంపింది కేరళ కాంగ్రెస్. ఇక స్టాలిన్ నుంచి హెచ్చరిక రావడం, అటు ఇతర పార్టీలు కూడా తమిళనాడు సెంటిమెంట్లకు మద్దతుగా నిలవడంపై ఎల్ఐసి వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎల్ఐసి కార్పొరేట్ వెబ్సైట్లో సాంకేతిక లోపం తలెత్తిందని, తాము కూడా ఆ విషయాన్ని పరిశీలించామని, లాంగ్వేజెస్ ఆప్షన్లో హిందీ దగ్గర స్టక్ కావడంతో కస్టమర్లు మార్పు కోరుకున్నా కూడా లాంగ్వేజెస్ పేజీ యాక్సెప్ట్ చేయలేదని వివరణ ఇచ్చింది. లాంగ్వేజ్ పేజీలో షఫ్లింగ్ కాకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి తలెత్తిందని చెప్పింది. ఈ అసౌకర్యానికి తామంతా చింతిస్తున్నామని ఎల్ఐసి యాజమాన్యం వివరణ ఇచ్చుకోవడం విశేషం. అంతేగాక ఎల్ఐసి కార్పొరేట్ వెబ్సైట్ హిందీతో పాటు ఇంగ్లీష్లో కూడా ఉందని, అయినప్పటికీ కొంతసేపటి వరకు ఇలా స్టక్ అయిపోవడం ఇబ్బందులు సృష్టించిందని ఎల్ఐసి చెప్పుకోవడం విశేషం. కాసేపటి తర్వాత వెబ్సైట్ను పునరుద్ధరించామని క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ విద్యా సంవత్సరమే అమల్లోకి వచ్చిన జాతీయ నూతన విద్యా విధానం పాలసీని కూడా తమిళనాడు వ్యతిరేకిస్తోంది. ఎందుకంటే అందులో 3 లాంగ్వేజ్ ఫార్ములా ఉంది కాబట్టి అది తమకు సమ్మతం కాదంటున్నారు డీఎంకే నేతలు. ఎందుకంటే తాము హిందీని మూడో ప్రాధాన్య భాషగా ఎంచుకోవాల్సి వస్తుందని వారంటున్నారు. అసలు హిందీ నీడ సోకని తమిళనాడు నేతలకు థర్డ్ లాంగ్వేజ్లో అయినా సరే హిందీని ఎంచుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితిని బీజేపీ కల్పించింది అంటున్నారు. అందుకే ఆ మూడో ఆప్షన్గా కూడా హిందీ ఉండడానికి వీల్లేదనే వాదనను వారు వినిపిస్తున్నారు. అయితే ఇక్కడ మరో విషయాన్ని కూడా చెప్పుకోవాలి. ఈ మధ్య గవర్నర్ ఆర్ఎన్ రవి చీఫ్ గెస్ట్గా పాల్గొన్న ఓ కార్యక్రమంలో తమిళనాడు రాష్ట్ర గీతాన్ని పాడించారట. ఆ కార్యక్రమంలోనే ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఉన్నారు. అయితే కార్యక్రమం ప్రారంభంలో రాష్ట్ర గీతం నుంచి ఓ లైన్ మిస్ అయిందని, అది స్టాలిన్కు తీవ్రమైన బాధ కలిగించిందట. ఇప్పటికే బీజేపీ గవర్నర్గా నియమించిన ఆర్ఎన్ రవి హిందీ ప్రాంతం వ్యక్తి అని, ఆయన ఏదో తంత్రం చేయడం వల్లే ఆ లైన్ మిస్ అయిందని స్టాలిన్ నమ్ముతున్నారు. ఈ మేరకు పలు సందర్భాల్లోనూ గవర్నర్ ఆర్ఎన్ రవి దృష్టికి తన నిరసనను తీసుకెళ్లడం విశేషం.
గవర్నర్ కావాలనే ఇలా తమిళాన్ని తక్కువ చేసి చూస్తున్నారని, హిందీని ఎక్కడ పడితే అక్కడ ఇంపోజు చేస్తున్నారని ఆరోపించారు. ఈ మధ్య ఇలాంటి ఘటనే మరొకటి జరిగింది. గతేడాది మార్చిలో జాతీయ ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి శ్రీముఖం అందింది తమిళనాడు సర్కార్కు. పెరుగు ప్యాకెట్ల మీద రాసి ఉన్న తయార్ అనే పదాన్ని దహిగా రీనేమ్ చేసింది. దీని మీద తమిళనాడులో తీవ్రమైన వ్యతిరేకత వెల్లువెత్తడంతో దహి అనే పేరును తీసేసి మళ్లీ తయారుగా మార్చేశారు. ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుండడం విశేషం. ఇలాంటి తరుణంలో ఎంతో సున్నితమైన తమిళనాడులోనే ఇలా హిందీకి బహిరంగంగా మద్దతిచ్చే పాలసీలు గనక కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే దానిపై తామంతా సామూహికంగా నిలబడతామని తమిళనాడు నేతలు చెబుతున్నారు.
ఏరి కోరి ఎవరు వివాదాలు తెచ్చుకోరు. అది కూడా ఎంతో బాధ్యత గల ఎల్ఐసి లాంటి కార్పొరేషన్ ఏ నిర్ణయమైనా ఆచితూచి తీసుకుంటుంది. అయితే కొన్ని గతానుభవాలు చూస్తే హిందీయేతర ప్రాంతాల్లో హిందీనే కావాలని రుద్దుతున్నారా అనే అభిప్రాయం కలుగుతుందనే వాదన కూడా ఉంది. ఈ క్రమంలో అసలు హిందీ మీద తమిళ ప్రజలకు ఎందుకింత వ్యతిరేకత? అలాగే తమిళ భాష మీద కానీ లేదా దక్షిణాది భాషల విషయంలో కానీ నార్త్ ఇండియా లీడర్లు వివక్ష ప్రదర్శిస్తారా? జనసామాన్యంలో ఎందుకు ఈ అభిప్రాయం ఉంది?
ప్రభుత్వ ప్రైవేటు రంగ సహకారంలో నడుస్తున్న ఎల్ఐసి తొందరపాటు నిర్ణయం ఎలా తీసుకుందన్న అనుమానాలు కొందరిలో కలుగుతున్నాయి. 1956లో పార్లమెంటు చట్టం ద్వారా ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పడిన ఎల్ఐసి దేశ ప్రజలంతా అనుమానించేలా ఎలా వ్యవహరిస్తుందన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. 200కు పైగా ఇన్సూరెన్స్ సంస్థలను, ప్రావిడెంట్ సొసైటీలను కలుపుకొని భాషలకు, ప్రాంతాలకు, మతాలకు, సంస్కృతులకు అతీతంగా ఏర్పాటైంది ఎల్ఐసి. అందరి లాభాపేక్ష కోసం, అందరి సంక్షేమం కోసం జీవిత బీమాకు గ్యారంటీ ఇస్తూ ఏర్పాటైంది. అలాంటి సంస్థ నుంచి ఇలాంటి అవాంఛనీయ ఘటనలు ఎదురైతే తమిళనాడు వంటి చోట్ల ఖచ్చితంగా అనుమానాలు ముసురుకుంటాయి. అయితే కార్పొరేటివ్ తమిళనాడు చారిత్రక, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిశీలిస్తే కాస్త సంక్లిష్టంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ హిందీ మీద వ్యతిరేకత అనేది ఈనాటిది కాదు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత, సంస్థానాల విలీనం తర్వాత రాజభాషగా ఏది ఉండాలనే అంశం వచ్చినప్పుడు జాతీయ భాషగా హిందీ ఉండాలని ఆనాటి నెహ్రూ ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. అయితే హిందీని తాము యాక్సెప్ట్ చేయడం వల్ల తమ మాతృభాష ఎక్కడ మరుగున పడుతుందేమోనని భయాందోళన తమిళనాడు నేతల్లో మొదలైంది. అందుకే హిందీని వారు అపోజ్ చేశారు. అయితే ఇక్కడో విచిత్రమైన అంశం కూడా ఉంది. ఆనాటి రాజ్యాంగ సభలో భారత జాతీయ భాషగా దేన్ని పెట్టాలనే సందిగ్ధత అప్పటి నేతల్లో నెలకొంది. అయితే అధికార భాషగా ఇంగ్లీషు ఉండాలనే విషయంలో అందరూ ఏకీభవించారు. అలాగే జాతీయ భాష, ప్రాంతీయ భాషలపైన సుదీర్ఘమైన చర్చ జరిగింది. అధికార భాషగా ఇంగ్లీష్, ప్రాంతీయ భాషగా అక్కడి స్థానిక భాషల విషయంలో ఏ సమస్య తలెత్తలేదు. జాతీయ భాషగా దేన్ని పెట్టాలనే విషయంలో సంస్కృతం, హిందీ ఈ రెండు మాత్రమే ప్రస్తావనకు వచ్చాయి. ఆ రెండింటిలో దేన్ని ఎంచుకోవాలనే విషయంలో భిన్నాభిప్రాయాలు తలెత్తాయి. ఆ భిన్నాభిప్రాయాలకు లాజికల్ పరిష్కారం చూపించేందుకు అంటూ చిట్టీలు రాసి డ్రా తీశారట. ఇప్పుడు మనం రాజ్యాంగ నిర్మాతగా చెప్పుకుంటున్న అంబేద్కర్ సంస్కృతం వైపు మొగ్గు చూపారట. మొదటి రాష్ట్రపతిగా ఉన్న బాబు రాజేంద్ర ప్రసాద్ హిందీ వైపు మొగ్గు చూపారట. దీంతో సంస్కృతం, హిందీ మధ్య చెరి సమానంగా ఓట్లు లభించాయి. అయితే నెహ్రూ ప్రధానిగా ఉన్నారు కాబట్టి ఆ ఓటింగ్లో ఆయన పాల్గొనలేదు. కానీ చెరి సమానంగా ఓట్లు రావడంతో ప్రధానిగా విచక్షణ అధికారంతో కూడిన ఓటును ఆయన హిందీకి వేశారని ఆనాటి సంగతులు తెలిసిన నిపుణులు చెబుతారు. అందువల్లే జాతీయ భాషగా అప్పటి నుంచి హిందీ రాజ్యమేలుతోంది. అయితే హిందీ అనేది ఉత్తరాది భాష కాబట్టి తమకు పరిచయం లేని, తమకు ఏమాత్రం టచ్లో లేని హిందీని తామిప్పుడు భరించాల్సి వస్తుందా, ఇకపై హిందీకే పెద్దపీట వేస్తారా అనే అనుమానాలు తమిళనాడు నేత గణంలో మొలకెత్తాయి. దీంతో వారు హిందీని అప్పటి నుంచి వ్యతిరేకించడం ప్రారంభించారని చెబుతారు. ఒకవేళ నెహ్రూ గనక సంస్కృతం వైపు వేసి ఉంటే ఇప్పుడు ఏ రాష్ట్రంలోనూ ఏ సమస్య ఉండేది కాదని కూడా కొందరు నిపుణులు విశ్లేషిస్తూ ఉంటారు. ఎందుకంటే తమిళనాడులో కానీ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ, అటు కేరళలో కానీ సంస్కృతం తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. అన్ని భాషలకు మూలమైన సంస్కృతికి ఆ విధంగా పెద్దపీట వేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదంటారు. అంటే భాషపరమైన ఆధిపత్య భావానికి పునాదులు ఆనాడే ఆ విధంగా పడ్డాయన్నమాట. మరోవైపు తమిళనాడులో ఉత్తరాదికి భిన్నమైన ఆలోచన ధోరణులు కొనసాగాయి. ఉత్తరాదిన పూర్తి సాంప్రదాయం, మూఢనమ్మకాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తే, దక్షిణాదిన అందులోనూ తమిళనాడులో విజ్ఞాన వీచికలు ప్రభవించాయి. హేతువాద దృక్పథం అంకురించుకుంది. సామాజిక సమానత్వం కోసం ఉద్యమాలు పురుడు పోసుకున్నాయి. పెరియార్ ఈవి రామస్వామి చౌదరి లాంటి వారు నేతృత్వంలో పెద్ద ఎత్తున భాషా సాంస్కృతిక ఉద్యమాలు నడిచాయి. అందువల్ల ప్రాచీన బ్రాహ్మణ సాంప్రదాయాన్ని వారు వ్యతిరేకించారు. ఆ సిద్ధాంతం నుంచి వచ్చిందే ద్రావిడవాదం. ఆ మూలాల ద్వారా పురుడు పోసుకున్నదే ద్రావిడ మున్నేట్ర కళగం డిఎంకే. ఆ నేపథ్యానికి కొనసాగింపుగానే ఇప్పుడు స్టాలిన్ కూడా స్పందించారనేది మరవరాదు. మరోవైపు ద్రావిడ నినాదాన్ని కూడా తమిళ నేతలు ఎక్కడా ఎక్కువ స్థాయికి తీసుకెళ్లలేకపోవడం గమనించాలి. ఆర్య ద్రావిడ సిద్ధాంతాలను వేరువేరుగా నిర్వహించుకున్న తమిళనాడులో ఎక్కడా ద్రావిడ సాంప్రదాయం అనేది కనిపించదు, అంతా ఆర్య సంస్కృతే కనిపిస్తుంది అంటారు. ఏతవాత ఈ ద్రావిడ నినాదం, ద్రావిడవాదం అనేవి ఒక రాజకీయ ఎత్తుగడగా పనిచేస్తున్నాయని, అందుకు హిందీ వ్యతిరేకత అనేది ఒక ఆలంబనగా మారిందని విశ్లేషించేవారు లేకపోలేదు. మొత్తానికి 1930లో మొదలైన హిందీ వ్యతిరేక ఉద్యమం తమిళనాడును భాషాపరంగా దాదాపుగా దేశం నుంచి వేరు చేసిందన్న అభిప్రాయాలకు తావిచ్చింది. అంతేకాకుండా 1960లోనూ పెద్ద ఎత్తున నిరసనలు పెల్లుబిక్కాయి. డిఎంకే అధికారంలోకి రావడానికి హిందీ వ్యతిరేక ఉద్యమమే పనిచేస్తుందంటారు ఆనాటి అంశాలు బాగా తెలిసిన వారు. అందుకే తమిళనాడు నాయకులు ఎలాంటి భయాందోళనకు గురికావద్దని హామీ ఇచ్చిన నెహ్రూ ఇంగ్లీష్ను లింక్ లాంగ్వేజ్గా కంటిన్యూ చేస్తామని చెప్పారు. ఈ నియమం హిందీయేతర రాష్ట్రాలు ఆమోదించేదాకా అమల్లో ఉంటుందని, వారు వద్దు అనుకున్నప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తుందని హామీ ఇవ్వడంతో ద్రావిడ ఉద్యమ నేతలు శాంతించారు. అయినప్పటికీ ఇలా చిన్న చిన్న సంఘటనలు తలెత్తినప్పుడు కూడా వారు కాస్త తీవ్రస్థాయిలోనే రియాక్ట్ అవుతున్నారంటారు. అయితే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఒక్క తమిళనాడులో మాత్రమే ఇలాంటి భాషపరమైన విపరీత ప్రేమ కనిపిస్తుందా? ఇతర రాష్ట్రాలు కూడా తమిళనాడు బాట పడుతున్నాయా? నిజానికి దక్షిణాదిలో తమిళనాడులో కనిపించేంత భాషాభిమానం లేదా భాషా దురాభిమానం మరే ఇతర రాష్ట్రంలోనూ కనిపించదు అంటే అతిశయోక్తి కాదు. అందుకు నేపథ్యం కూడా ఆసక్తికరమైందే. దాదాపు 2 దశాబ్దాల క్రితం క్రైస్తవాన్ని విస్తరించేందుకు ఆనాటి మిషనరీలు దేశంలోకి పెద్ద ఎత్తున ప్రవేశించాయి. అప్పుడు వారి లక్ష్యం దక్షిణ భారతదేశమే. 1832 నాటికి తమిళంలో 40,000 క్రైస్తవ గ్రంథాలు మాత్రమే ముద్రించి ఉండగా, ఆ తర్వాత 20 ఏళ్లలో ఆ సంఖ్య 2,10,000కు చేరింది. అటు మిషనరీల ఆధ్వర్యంలో అనేక పాఠశాలలు కూడా పెద్ద ఎత్తున నడిచాయి. వారు కేవలం విద్యా వ్యాప్తికి మాత్రమే పరిమితం కాలేదు. మత మార్పిడులు చేసే క్రమంలో హిందూ దేవతలపై యావగింపు కలిగేలా కూడా రచనలు ఆవిష్కరించారు. అయితే మిషనరీల ప్రయత్నాలు తిప్పికొట్టేందుకు బ్రాహ్మణ మేధావి వర్గం వేదాల్లో, పురాణాల్లో, ఆదిశంకరుడి అద్వైత సిద్ధాంతాల్లో ప్రావీణ్యం సాధించి వారు ఇంగ్లీష్లో కూడా పట్టు సాధించారు. మరోవైపు బ్రిటిషు వలస పాలన యంత్రాంగంలో ఉన్నతోద్యోగాలను చేజిక్కించుకున్నారు. ఉదాహరణకు 1900 సంవత్సరం తొలి దశకంలో నియమితులైన 16 మంది ఉన్నత ఉద్యోగుల్లో 15 మంది బ్రాహ్మణులే కావడం గమనించాలంటారు చరిత్రకారులు. 27 మంది ఇంజనీర్లలో 21 మంది వారేనట. తమిళనాడులో బ్రాహ్మణులు 3% కంటే తక్కువే ఉన్నా మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీలు అందుకున్న వారిలో 67% మంది వారేనట. ఆ విధంగా ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు జిల్లా పాలన యంత్రాంగమంతా వారి గుప్పెట్లోనే ఉండేది. అందువల్లే ఆ తర్వాత వచ్చిన ద్రావిడ నాయకులు బ్రాహ్మణ వ్యతిరేకతతో పాటు హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని మిళితం చేసి తమిళనాడులో పట్టు సాధించారంటారు. మరోవైపు హిందీని దేశవ్యాప్తం చేయాలనే సంకల్పంతో ఆనాడు మహాత్మా గాంధీ ప్రోత్సాహంతో 1918లో దక్షిణ హిందీ ప్రచార సభ ఏర్పడ్డాన్ని నిపుణులు ఉటంకిస్తున్నారు.
అందువల్లే తమిళ ప్రత్యేకవాద అభివృద్ధికి ఎదురుదెబ్బ తగిలిందనే అభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఇలా తమిళనాడులో ఉత్తర దక్షిణ వైరం అనేది ఇప్పటికీ కొనసాగుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
తమిళనాడులో కనిపిస్తున్న వ్యతిరేకతను కేంద్ర ప్రభుత్వం గుర్తించిందా, లేక గుర్తించినా కూడా గుర్తించినట్టే కనిపిస్తోందా? ఇప్పుడు ఈ ప్రశ్నే దక్షిణాది రాష్ట్రాల్లో కీలకంగా మారుతుంది. హిందీ మీద వ్యతిరేకత కాస్త నార్త్ ఇండియా మీద పడుతోందన్న భయాలు కూడా వినిపిస్తున్నాయి. ఇందులో నిజమెంత, అబద్ధమెంత, అసలు దాని ప్రభావం ఎంత, హిందీని తమపై రుద్దుతున్నారు అనే ఫీలింగ్ లో వాస్తవం ఎంత?
తమిళనాడులో కనిపిస్తున్న ఈ హిందీ వ్యతిరేకత అనేది దక్షిణాదిలోని ఇతర రాష్ట్రాలపై పడుతుందా, పడకపోతే ఎందుకు పడటం లేదు అనేవి ఆసక్తి రేపే ప్రశ్నలు. అయితే తమిళనాడులో కనిపించే స్థాయిలో భాషా దురాభిమానం ఇతర రాష్ట్రాల్లో కనిపించకపోయినా కర్ణాటక, మలయాళం వంటి రాష్ట్రాల్లో మాత్రం భాషాభిమానం మెండుగానే కనిపిస్తుంది. ఏ ఇద్దరు మలయాళీలు కలుసుకున్నా లేక ఏ ఇద్దరు కన్నడిగులు కలుసుకున్నా వారి మాతృభాషలోనే మాట్లాడుకుంటారు. కానీ ఇద్దరు తెలుగు వాళ్ళు కలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు అనే నానుడి ఉంది. తెలుగు వారికి తెలుగు భాష మీద కంటే ఇంగ్లీష్ పైనే మోజు ఎక్కువ అంటారు. అది నిజం కూడా. అయితే తెలుగు మీద ఉండాల్సిన ప్రేమకు బదులు తెలుగు ప్రజలకు ఒక రకమైన చిన్న చూపు ఉండటం వల్లే ఇతర భాషల విషయంలో కఠినంగా వ్యవహరించరు అనే పేరుంది. కానీ అందుకు విరుద్ధంగా తమిళనాడు, కర్ణాటక, మలయాళీలు మాత్రం ఖచ్చితంగా వారి భాషకే అతిపెద్ద ప్రయారిటీ ఇస్తున్నారు. కాబట్టి దక్షిణాదిన భాష దురాభిమానం విషయంలో రెండు తెలుగు రాష్ట్రాలు మినహా మిగతా మూడు రాష్ట్రాలు కాస్త కటువుగానే వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కనిపించని కర్ణాటకలో సైతం ఈ మధ్య హిందీ వ్యతిరేకత కనిపిస్తోంది అంటున్నారు పరిశీలకులు. మరి ఇది దేనికి సంకేతం? తమిళ్లు ప్రపంచవ్యాప్తంగా ఉనికిని చాటుకుంటున్నారు. ఈ విషయంలో మిగతా రాష్ట్రాల ప్రజల కంటే కాస్త ఎక్కువనే చెప్పాలి. శ్రీలంక, సింగపూర్, మలేషియా, అమెరికా వంటి దేశాల్లో తమిళులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇటు భారత్లోనూ తమిళనాడు సుస్థిరమైన అభివృద్ధి సాధించింది. అతి ప్రాచీనమైన మూలాలున్న భాషకు ప్రాచీన హోదా దక్కించుకొని మరింతగా అభివృద్ధి చేసుకుంటున్నారు. అయితే తమిళంలోని తమిళ భాషాభిమానం జాతీయ ప్రయోజనాలకు ఇబ్బందికరంగా కేంద్రం భావిస్తోంది. ఈ అనుమానం కేవలం మోదీ సర్కారుకు మాత్రమే కాదు, అటు కాంగ్రెస్ పెద్దలకు ఉంది. అందుకే తమిళనాడులోని పార్టీలతో మిత్రుత్వం కొనసాగిస్తూనే వారి హిందీ వ్యతిరేకత విషయంలో మద్దతుగా నిలవడం లేదు. తమకు హిందీ తెలియకపోవడం వల్ల జాతీయతను ప్రశ్నించకూడదనే అభిప్రాయం అనేక మంది తమిళుల్లో వ్యక్తమవుతోంది. సోషల్ మీడియాలో ఇది మరింత ప్రస్ఫుటంగా కనిపిస్తోంది.
మొత్తం మీద చూస్తే హిందీని వ్యతిరేకిస్తూనే హిందీ డామినేషన్ ఎక్కువగా ఉండే ఢిల్లీ, ముంబై వంటి ప్రాంతాల్లో తమిళనాడు నాయకులు పెద్ద ఎత్తున ప్రభావితం చేయగలిగే స్థాయిలో ఉన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నా, బీజేపీ ఉన్నా తమిళుల డామినేషన్ కొనసాగడానికి, ఇకపై రేపైనా వారి డామినేషన్ స్థిరంగా ఉండటానికి హిందీని వ్యతిరేకించడమే కారణంగా భావిస్తున్నారు. అందుకే తమిళనాడుకు ఢిల్లీలో పెద్దపీట వేస్తారన్న పేరుంది. తెలుగు రాష్ట్రాల నాయకులతో పోలిస్తే గనక తెలుగువారు లాబీ చేసుకోవాల్సిందే తప్పించి డామినేట్ చేసి సాధించుకోవడంలో విఫలమవుతున్నారనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే కర్ణాటకలో ఈ మధ్య కాలంలో హిందీని వ్యతిరేకిస్తున్నారనే ప్రచారం సాగుతోంది. అయితే మరి కర్ణాటక తమిళనాడు బాటలోనే కొనసాగుతుందని చెప్పలేకపోయినా హిందీ పట్ల మాత్రం వ్యతిరేకత మొదలైందా అన్న వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. మరోవైపు దక్షిణాది ప్రజల కన్నా ఉత్తరాది ప్రజలు గొప్పవారా, లేక దక్షిణాది కల్చర్ కన్నా ఉత్తరాది కల్చర్ గొప్పదా? ఇలాంటి చర్చ జరిగిన ప్రతిసారి ఉత్తరాదికే మొగ్గు చూపే నైజం ఉత్తరాది ప్రజల్లో ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న కారణంగానో ఏమో కానీ ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు అపాయింట్మెంట్లు ఉత్తరాది నాయకులకు దొరికినంతగా దక్షిణాది నేతలకు దొరకవనే అభిప్రాయం ఉంది. మరోవైపు హిందీ మాట్లాడడం వచ్చినంత మాత్రాన తాము చాలా సుపీరియర్స్ అనే భావాన్ని ఉత్తరాది నాయకులు వ్యక్తం చేస్తూ ఉంటారనే అభిప్రాయం దక్షిణాదిన అన్ని పార్టీలోనూ ఉండడం గమనించాలి. ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మీద ఈ ఒత్తిడి మరింతగా ఉందన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. మోదీ, అమిత్ షా లాంటి బీజేపీ వటవృక్షాలను దారికి తెచ్చుకోవాలంటే భాష, సంస్కృతి అనే సెంటిమెంట్ అస్త్రాలే మేలు చేస్తాయనే ఫీలింగ్ దక్షిణాదిన, మరీ ముఖ్యంగా తమిళనాడు పార్టీ నేతల్లో ఉన్నాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అటు ఢిల్లీలో దేశ రాజధాని ఉన్నప్పటికీ దక్షిణాదిన రెండో రాజధాని పెట్టాలనే ఆలోచన కూడా బీజేపీ నేతలు అందుకే చేస్తున్నట్టు చెబుతున్నారు. హైదరాబాద్, అమరావతి లేదా బెంగళూరు వంటి ప్రాంతాల్లో ఎక్కడో చోట రెండో రాజధానిని నిర్మించి దక్షిణాది రాష్ట్రాల నేతల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించి అభివృద్ధితో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని అందరికీ అందుబాటులో ఉంచే ఏర్పాట్లు చేయాలని అభిప్రాయంతో ఉన్నారంటున్నారు. ఏ హిందీ వ్యతిరేకత తమపై పెరుగుతోందో ఆ హిందీ వ్యతిరేకతను తొలగించుకునేందుకు కేంద్ర ప్రభుత్వ పెద్దలు ప్రయత్నాలు మొదలు పెడతారా అనే అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే ఢిల్లీపై ఒత్తిడి తేవాలంటే దక్షిణాది రాష్ట్రాల నుంచి నాయకత్వం నిర్మాణమయ్యేలా మరో రకమైన ప్రణాళిక కూడా నడుస్తుందంటున్నారు. ఇందులో దక్షిణాది నేతలు గెలుస్తారా లేక ఢిల్లీ పెద్దలు గెలుస్తారా అనేది కూడా ఓ ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. స్టాలిన్ గాని ఆయన కుమారుడు ఉదయనిధి స్టాలిన్ గాని అనేక సందర్భాల్లో హిందీ వ్యతిరేకతను చాటుకున్నారు. చెన్నైలో ఉంటున్న బీహార్లపై పలు ఉత్తరాది కార్మికులపై కొందరు దాడులు కూడా చేసినట్లు వార్తలొచ్చాయి. అయితే అవి రాజకీయ పరమైనవే తప్ప వ్యక్తులపై విద్వేషం చాటేవి కావంటూ పోలీస్ అధికారులు, డీఎంకే నేతలు క్లారిటీ ఇవ్వడం గమనించాలి. అయితే పలు సందర్భాల్లో ఉత్తరాది, దక్షిణాది ప్రాంతాల ప్రస్తావన అనేది ఉద్రిక్తతలకు దారితీసింది. అందుకే ప్రాంతీయ వాదం గాని పరిధులు మించిన భాషాభిమానం గాని అన్నిటికన్నా ప్రమాదకారులుగా సామాజికవేత్తలు అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే రాజకీయంగా, సామాజికంగా అస్తిత్వం చాటుకునే క్రమంలో మాట్లాడే మాటల్లో విద్వేషాలు చూడరాదనే వారు కూడా ఉన్నారు. బహుశా ఆ స్ఫూర్తినే దేశంలోని బహుశా అన్ని పార్టీల నాయకులు పాటిస్తున్నారు కాబట్టే అన్ని ప్రాంతాల వారు ఇతర ప్రాంతాలకు వలసపోగలుగుతున్నారు, అభివృద్ధి సాధించగలుగుతున్నారు. మరి స్టాలిన్ లేవనెత్తిన అంశంలో మరుగున పడిన కోణాలను కేంద్రం పట్టించుకుంటుందా? ఏవైనా మార్గాలు అన్వేషిస్తుందా? వేచి చూడాల్సిందే.
ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి Raj News.
18,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి 2 లక్షల వరకు ఉన్న రైతాంగానికి మేము రుణమాఫీ చేస్తే పెద్ద మనిషిగా అభినందించాల్సింది పోయి, ఒకవేళ మనిషి పెద్ద మనిషివైనా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నన్ను ఉంటావేమో అనుకున్నా, కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటన్నా అక్కడికి వచ్చేది మాట్లాడుతురా? ఎవడన్నా సంసారం చేసేటోడు మాటలు మాట్లాడుతురా? వాళ్ళు తండ్రి కొడుకు అల్లుడు వాళ్ళని చూడండి ఒకసారి, ఒక్కసారి వాళ్ళు ఏమేమి మాట్లాడుతురో చూడండి. 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపినాడు, 10 నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటామంటారు. 10 ఏళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టిర్రు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టిర్రో చెప్పండి. 10 ఏళ్ళు మీరు చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా? మీకు కాలు నొప్పి అయిందా? ఏం నొప్పి అయింది? మీకు ఏడో నొప్పి లేస్తుంది? నాకు అర్థమైతలేదు. సోషల్ మీడియాలో 4 హౌల పోస్టులు పెట్టి పెద్ద మొనగాళ్ళం అనుకుంటున్నట్టున్నారు. మా వాళ్ళు ఏంటంటే అధికారం వచ్చింది ఇప్పుడు తొందరే ఉంది అని కొంచెం రిలాక్స్ అవుతున్నారు. వస్తున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు, మా వాళ్ళు తయారవుతారు, అప్పుడు తెలుస్తుంది ఇద్దరికి బావ బామార్దులకు.
మండిపడుతున్న అమెరికా మగువ, భర్తలకు రామ్ రామ్ అంటున్న తెగువ, వద్దన్నా ట్రంప్కు ఓటేశారు. ఆడదనే కమలా హ్యారిస్ను ఓడిస్తారా? ఇక పెళ్లి వద్దు, సెక్స్ వద్దంటూ ఉద్యమాలు. సౌత్ కొరియా తరహాలో అమెరికాలో సమరం. అమెరికాలో అంతే. స్పెషల్ కథనాలు మీ రాజ్ న్యూస్లో. యూజీసీ కొత్త విద్యా విధానం, 2 ఏళ్లలోనే డిగ్రీ చదివేయొచ్చు.
4 ఏళ్ల డిగ్రీ 3 ఏళ్లలో చదవచ్చు. 3 ఏళ్ల డిగ్రీని 4 ఏళ్లు పూర్తి చేయొచ్చు. ఏది బెటరో ఎంపిక చేసుకునే అవకాశం. వచ్చే ఏడాది నుంచి కొత్త విద్యా విధానం. ఉన్నత విద్యలో సమూల సంస్కరణలు, మెరుగైన ఉపాధి లక్ష్యంగా అడుగులు. డిగ్రీ ఎట్ your choice ప్రత్యేక కథనాలు మీ Raj News. జార్ఖండ్లో ఆనవాయితీ.